నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. breakingnews చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం దేగం గ్రామంలో కత్తిపోట్లు కలకలం సృష్టించాయి. దేగం గ్రామానికి చెందిన దళిత కుటుంబాలలో ఉన్నటువంటి ఇద్దరు స్నేహితుల మధ్య ఏర్పడిన ఘర్షణ కత్తిపోట్లకు దారితీసినట్టుగా తెలుస్తోంది. దీంతో క్షతగాత్రులను దేగం గ్రామం నుంచి ఆర్మూరు పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని ఘటనకు సంబంధించిన వివరాలను సేకరిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టుగా స్థానికులు తెలిపారు. ఈ ఘటన మీద పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. breakingnews చూస్తున్నాం. ఆలూరు మండలం దేగం గ్రామంలో ఇరు వ్యక్తులకు మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో కత్తిపోట్లకు దారితీసింది. కత్తిపోట్లు దేగం గ్రామంలో కలకలం రేపుతున్నాయి. క్షతగాత్రులను ఆర్మూర్లోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సమాచారాన్ని సేకరిస్తున్నారు. మరింత వివరాలు ఈ ఘటన మీద తెలియాల్సి ఉంది.
పాత ఇంటి కుల పరిష్కారం చేసారు సార్ మాకు. 2 సంవత్సరాలు సార్ కలెక్టర్కి ఇచ్చిన, ఎస్పీకి ఇచ్చిన, సిఐకి ఇచ్చిన, అందరికి ఇచ్చిన.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.